రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒక్కటే మంచి సైజులో ఉన్నటువంటి, అలానే ప్రస్తుతానికి కిలారి పశు పోషకులైనటువంటి రైతు కొనుగోలు చేసిన కోడెను, అలానే ప్రస్తుతానికి అమ్మినటువంటి రైతు సోదరులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. కనిపిస్తున్నటువంటి ఈ కోడ అయితే ఈరోజు సేల్ జరిగిపోయింది ఫ్రెండ్స్. మరి రైతు సోదరులు కొన్నారు. మరి మొదటిగా కొన్నవారి వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పల్లెదొడ్డి గ్రామానికి చెందినటువంటి కిలారి పశుపోషకులైనటువంటి రైతు సోదరులు మద్దిలేటి గారు సనఫ్ తిమ్మప్ప గారు ప్రస్తుతానికి ఈ కోడిని ఈ రోజు కొనుగోలు చేయడం జరిగింది, అక్షరాల రెండు లక్షల ఐదు వేల రూపాయలకు ఫ్రెండ్స్. మరి అలానే మరి మధ్యవర్త ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కోడె బేరం ఈరోజు కుదరడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే అమ్మిన వారి వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం బసులదొడ్డి గ్రామానికి చెందినటువంటి రైతు కిలారి పశుపోషకులు మంజు గారు అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కోడైతే ఏ విధంగా కనిపిస్తుందో. మరి మన రైతు సోదరులందరికీ ఈ వీడియో ఒక చిన్న షో టైం ద్వారా పరిచయం చేయండి అని చెప్పడం ద్వారా మన రైతు సోదరులందరికీ ఈ వీడియో పరిచయం చేయడం జరిగింది. అలానే ప్రస్తుతానికి ఈ కోడి రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. ప్రస్తుతానికి కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు గెలవాలి, రైతు నిలవాలన్న సంకల్పంతో మరీ ముందుకు వెళ్తూ, thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.